బాప్తీసము ద్వారా శరీరానికి పట్టిన మలినాన్ని కడుక్కుంటున్నాము. ఆత్మ ద్వారా ప్రాణాత్మ దేహాలను శుద్ధీకరించుకోగలుగుతున్నాము. అయితే మీరు కేవలము శరీరాన్ని కడుక్కున్నారు కానీ శరీర క్రియలను కడుక్కోలేదు. బాగా గమనించాలి. శరీరాన్ని కడుక్కున్న వాళ్ళు ఎంతమంది అంటే మీరందరూ చేతులు ఎత్తారు, దాదాపు ఆల్మోస్ట్ 90%. ఎందుకంటే మీరందరూ బాప్తీసం తీసుకున్నారు. కానీ గమనించాలి, కానీ మీరు ఇంకా కంప్లీట్గా శుద్ధీకరించబడలేదు. బాప్తీసం తీసుకున్నాము, మేము కూడా రక్షణలో ఉన్నాము అని చెప్పే నామకార్థ క్రైస్తపు గుంపులో ఉన్నారు మీరు, అంతే. బైబిల్ సెలవిస్తుంది ఏంటంటే, పిలువబడిన వారు అనేక మంది, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. అయితే మీరందరూ పిలువబడిన గుంపులో ఉన్నారు, కానీ ఏర్పరచబడిన గుంపులోకి ఇంకా రాలా. మీరు ఏర్పరచబడిన గుంపులోకి రావాలి అంటే you have to be received Holy Spirit. పరిశుద్ధాత్ముని మీరు కంప్లీట్గా మీ హృదయంలోకి మీరు ఆహ్వానించాలి. యేసుక్రీస్తు సత్యములోకి నడిపించాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే కంప్లీట్గా సర్వసత్యములోకి నడిపిస్తాడు. మీకు సర్వసత్యము తెలియాలి అంటే you have to be received Holy Spirit. దేవుని యొక్క ఆత్మను మీరు పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు పొందుకొని ఉంటే ఇక మీకు ఎవ్వరు బోధించవలసిన అవసరం లేదని బైబిల్ చెప్తుంది. ఎవరు దుర్బోధ చేస్తున్నారు, ఎవరు దేవుని ఆత్మతో నింపబడి వాక్యము చెబుతున్నారు, అవి మీరు కనిపెట్టాలి అంటే మీరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. కృపావరాలు, ఆత్మఫలాలు కూడా మీకు పరిశుద్ధాత్ముని పొందుకున్న తర్వాతే మీరు ఫలించగలుగుతారు. అయితే మీరు ఇంకా పరిశుద్ధాత్మని పొందుకోలేదు కాబట్టి శరీరాన్ని అనుసరించి ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే మీరు చావవలసిన వారై ఉన్నారు అంటుంది బైబిల్. చంపవలసింది ఎవరిని? శరీరాన్ని కాదు, శరీర క్రియలను చంపాలి. శరీర క్రియలను చంపాలి అంటే శరీరాన్ని చంపడానికి కత్తి కావాలి, కానీ శరీర క్రియలను చంపడానికి మాత్రం ఖచ్చితంగా మీకు హోలీ స్పిరిట్ కావాలి. అసలు మీరు ఏం చేయాలి? బాప్తీసం తీసుకున్నారు, మంచిది, you are very good people, కాదంటానికి లేదు. అయితే మీరు ఏం చేయాలి అంటే, నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను, come Holy Spirit and live in me అని అనాలి. నాలోకు రా ఆత్మదేవా, నాలోకు వచ్చి నన్ను జీవింపజేయి ఆత్మజీవుడా అని నువ్వు అడిగితే ఆయన నీలోకి వచ్చి, నువ్వు welcome పలకాలి. Welcome card లేకుండా ఆయన రాడు. నువ్వు welcome పలకాల్సిందే, ఖచ్చితంగా పలకాలి. పలికితే ఆయన కంప్లీట్గా నీలోకి వస్తాడు, నీలో కార్యం చేయటం ప్రారంభిస్తాడు. ఆయన నీలోకి వచ్చిన తర్వాత చేసే మొట్టమొదటి కార్యం ఏంటో తెలుసా? క్లీన్, నిన్ను పరిశుద్ధపరుస్తాడు.
ఆయన పరిశుద్ధపరచిన తర్వాత ఒక్కొక్క కార్యం, ఒక్కొక్క కార్యం, ఒక్కొక్క కార్యం నీలో చేయడం ప్రారంభిస్తాడు. ఆయన ఎప్పుడైతే నీలోకి వస్తాడో ఆయన కంప్లీట్గా నీ ప్రాణ, ఆత్మ, దేహాలను క్లీన్ చేయటం ప్రారంభిస్తాడు. ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదా, నీ హృదయంలో నుండి పుట్టే కామ, క్రోధ, మద, మత్సర, మోహం, కోపం, ద్వేషం, అసూయ, పగ, ఇవన్నిటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు క్లీన్ చేయటం ప్రారంభిస్తాడు. ఇక పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నిన్ను పరిశుద్ధపరచిన దగ్గర నుంచి నీవు ఎలా తయారవుతావు తెలుసావా? ప్రతి స్త్రీలో కూడా ఒక అమ్మను చూస్తావు, ప్రతి పురుషుల్లో కూడా ఒక తండ్రిని, అన్నని, తమ్ముణ్ణి చూస్తావు. నీ పగవాడు కనిపిస్తే వాడితో సమాధాన పడాలని చూస్తావు. ఇతరులు ఆశించడం కాదు, ఇవ్వటం ప్రారంభిస్తావు. తీసుకోవటం కాదు, ఇవ్వటం ప్రారంభిస్తావు. ఇలాగా పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తే నీ చేత పరిచర్య చేపిస్తాడు, వాక్యము చెప్పిస్తాడు, ప్రార్థన చేయిస్తాడు, ఉపవాసం ఉండేటట్టుగా చేస్తాడు. అసలు నువ్వు ఏవేవి దేవుని చిత్తానుసారముగా చెయ్యాలో అవన్నిటిని కూడా నీతో చేయిస్తా ఉంటాడు. మరి ఎలా ఆయన వస్తాడు నీలోకి అంటే, నువ్వు అడగాలి, ప్రభువా, ఆత్మదేవా, come and live in my heart. నా హృదయాన్ని ఒక గొప్ప సింహాసనంగా చేసుకుని నా హృదయ రాజ్యములో నువ్వు వచ్చి నన్ను ఏలుబడి చేయని అడగాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి జీవిస్తున్నప్పుడు ఇంకా నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే ఆయన నిన్ను ఒక స్టెప్పు ముందుకేయించి పరిపూర్ణతలోనికి తీసుకెళ్తాడు. పరిశుద్ధత, పరిపూర్ణత, క్రీస్తు సారూప్యత, ఈ మూడు స్టెప్పుల్లోకి నువ్వు వెళితే చూడండి, ఎప్పుడైతే మోషే ప్రార్థన చేసి కిందికి వచ్చినప్పుడు ఆయన ముఖము ఏ విధంగా ప్రకాశమానంగా వెలిగిందో, నీవు కూడా అలాంటి స్థితిలోకి వెళ్తావు. రూపాంతరం కొండ మీద యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అయితే ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన ముఖము మారిపోయిందో, అలాంటి అనుభవంలోకి నువ్వు వెళ్తావు. నీవు చేతనైనంత మట్టుకు నీ బలహీనతలను జయించటం కొరకు నువ్వు ప్రయత్నం చేస్తే, చిన్న చిన్న బలహీనతలను నువ్వు చంపేస్తా ఉంటే, ఆయన నీలోకి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద బలహీనతలను చంపేస్తాడు. ఎస్, ఇప్పటికే నువ్వు చిన్న చిన్న బలహీనతలు జయించావు. ఏంటయ్యా? వ్యభిచారం చేయట్లా, దొంగతనం చేయట్లా, వారిది ఈరిది దోచుకోవట్లా, లంచాలు తీసుకోవట్లా, ఇలాంటి బలహీనతలన్నీ జయించావు. అయితే పెద్ద పెద్ద బలహీనతలు, మోహపు చూపు, ఆశించటం, అసూయ, మత్సరం, డాగు, డంబం, ఇవన్నీ పెద్ద పెద్ద బలహీనతలు. ఆ ఎవ్వరికి మనిషికి కనిపించవు. అవి కనిపించే వాటికంటే కనిపించనివే పెద్ద పెద్ద బలహీనత. మిగతా అన్ని కూడా చిన్న చిన్నయే మనం అనుకుంటాం. ఒకడు త్రాగుబోతుగా ఉన్నాడు, వాడిది అది చిన్న బలహీనత. మీరందరూ అనుకుంటారు, ఛీ వాడు త్రాగుబోతుడు, అదెంత పెద్ద బలహీనత అండి అంటారు. నేనేమంటాను తెలుసా? వాడు త్రాగుబోతై బలహీనుడయ్యాడు, వాడిని ద్వేషిస్తూ నువ్వు అంతకంటే పెద్ద పాపం చేస్తున్నావు.
వారికి తీర్పు తీరుస్తూ అంతకంటే పెద్ద పాపం చేస్తున్నావు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినాక ఆయన పెద్ద పెద్ద బలహీనతలు నీలో నుండి తొలగించడం ప్రారంభిస్తాడు. అయితే ఆయన నీలోకి రావాలి అంటే నువ్వు చిన్న చిన్న బలహీనతలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కడుగేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆయన నీలోకి వచ్చి నిన్ను పరిశుద్ధతలోకి నడిపిస్తాడు. నువ్వు పరిశుద్ధంగా జీవించాలని తీర్మానం తీసుకున్నావు కాబట్టి ఆయన పరిశుద్ధతలో నుండి పరిపూర్ణతలోకి నడిపిస్తూ ఉంటాడు. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత అతని యొక్క ఆత్మీయ జీవితం ఉన్నతమైన శిఖరాలకు చేరుకుంటుంది. భక్తిలో, ప్రార్థనలో ఉన్నతమైన శిఖరానికి చేరుకుంటాడు. మీరు గమనించండి, ప్రసంగించే వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారా? పరిచర్య చేసే వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారా? ప్రార్థన చేసే వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారా? నేను అంటాను, ఎక్కువ ఎవరైతే ప్రార్థనలో గడుపుతూ ఉంటారో వారు ఎక్కువగా దేవునికి దగ్గరగా ఉంటారు. ఎవరైతే ఎక్కువగా దేవునికి దగ్గరగా ఉంటారో వారు ఎక్కువగా ప్రజల చేత కూడా ప్రేమించబడుతూ ఉంటారు. ఒక గొప్ప ప్రార్థనాపరుడు దేవునికి దగ్గరగా ఉన్నవాడు ఎప్పటికీ తప్పిపోడు. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే, మీలోకి ఈ ఉన్నతమైన స్థితి ఎప్పుడు వస్తుంది? ఎస్, it's completely మీరు హోలీ స్పిరిట్ యొక్క ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత మీకు ప్రార్థన అంటే ఆసక్తి. ప్రార్థన చేయకుండా అస్సలు ఉండలేరు. దేవుని భక్తి చేయకుండా అస్సలు ఉండలేరు. కూర్చున్నా, లేచినా, పండుకున్నా, తిరిగినా, చేస్తా ఏ పని చేస్తున్నా ఆయన నామస్మరణ చేయకుండా మీరు అస్సలు ఉండలేరు. ప్రార్థన చేయకుండా అయితే అస్సలు ఉండలేరు. రెండోది, ఎవరు పరిశుద్ధాత్మను పొందుకుంటారంటే ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో. మీకు దేవుని యందు విశ్వాసం ఉంచడం పెద్ద గొప్పేం కాదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. ఎందుకంటే దేవుడు ఏదో ఒక కార్యం మన జీవితంలో చెయ్యడా అని విశ్వాసం ఉంచుతారు. కానీ ఆయన మీ మీద విశ్వాస్యతను ఉంచితే అప్పుడు మీరు ధన్యులు. ఎందుకంటే he locates you. కృప మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చినట్లు లెక్క. కృప కృప ఇవ్వండి, కృపనివ్వండి ప్రభువా, కృపనివ్వండి ప్రభువా అని మీరు అడుగుతారు. కానీ కృపయే మీ గుంపులోకి వచ్చి ఒకళ్ళిద్దరిని లిఫ్టప్ చేస్తే అది ధన్యత. వారి పట్ల దేవుడు విశ్వాస్యత కలిగి ఉన్నాడని అర్థం. విశ్వాసం వేరు, విశ్వాస్యత వేరు. విశ్వాసం అంటే మీరు దేవుని యందు పెట్టడం, విశ్వాస్యత అంటే ఆయన మన మీద పెట్టుకోవడం. కాబట్టి సహోదరి సహోదరుడా, మీరు కంప్లీట్గా దేవుని యందు విశ్వాసం ఉంచితే, I mean ఆయన కూడా మీ పట్ల విశ్వాస్యత కలిగి ఉంటే ఖచ్చితంగా మీరు పరిశుద్ధాత్మని చేత నడిపింపబడతాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం ఉంటుంది కదా, దేని వలన మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారు? ధర్మశాస్త్రమేమో శరీర క్రియలను ఖండిస్తూ చెప్పింది. ఆత్మ చెప్తుంది విశ్వాసం వలన మీరు పొందుకుంటే శరీర క్రియలను చంపుతారు. కాబట్టి పరిశుద్ధాత్మను గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు కొన్ని చూద్దాం. లూకా సువార్త 11వ అధ్యాయము 9 నుండి 13 వచనాలు మనం చదివితే, అడుగుడి, చెప్పాలి మీరు, మీకు బాగా నోటెడ్ అయిన మాట. మీరు అడుగుతున్నారు, ఏం అడుగుతున్నారు? శరీరపరమైన క్రియల్ని అడుగుతున్నారు. ఆయన ఏమంటున్నాడంటే, మీరు అడగండి మీకు ఇస్తాను, వెతకండి దొరుకుతాను, తట్టండి తీస్తాను. అడుగు ప్రతి వాడు, వెదకు ప్రతి వాడు, తట్టు ప్రతి వాడికి కూడా ఇస్తాను. మంచి ఈవుల్లో గొప్ప ఈవు ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవటమే. మీరేమో మంచి ఈవులు మంచి ఈవులని భూ సంబంధమైన వాటి కొరకు వెంపర్లాడుతూ వాటిని వెంబడిస్తూ అవి కావాలి ఇవి కావాలి అని అడుగుతున్నారు. ఆయన ఏమంటున్నాడంటే 13వ వచనంలో, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. మీరు అడగాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి. Come Holy Spirit. మీరు అది అడగటం మానేసి ఏమడుగుతున్నారు? నాకు ఆరోగ్యము నువ్వు, నాకు ఇల్లువు, నా వివాహం చేయి, నాకు బిడ్డలు నువ్వు అన్నీ అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మీకు నిత్యరాజ్యాన్ని ఇస్తాయా? ఇవ్వవు. మీకు ఇచ్చేది ఏంటంటే మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించి ప్రభు రాకడలో ఎత్తబడేలాగా ఎగిరిపోయేలాగా చేసేది ఏదైనా ఈ భూమి మీద ఉన్న వరం ఏదైనా ఉందంటే అది పరిశుద్ధాత్మ వరమును పొందుకుంటా. మీకు ఏ ఆశ ఉందో, ఏ కోరిక ఉన్నాయో అవన్నీ మీరు అడిగి పొందుకునుట వలన మీరు ప్రభు రాకడలో శక్తి కలిగిన వారే ఎగిరిపోలేరు. పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే ప్రభు రాకడలో మీరు ఎగిరిపోవటానికి ఆయన శక్తినిస్తాడు. మధ్యాకాశములోకి వెళ్ళి ప్రభువుని ఎదుర్కొనుటకు ఆయన శక్తినిస్తాడు. అందుకే అంటున్నాడు, మీరు మొదటగా అడగవలసినది, you must have to receive the Holy Spirit. మీరు మొదటిగా పరిశుద్ధాత్మను పొందుకొని ఉండాలి. అప్పుడు ఆత్మదేవుడు మీకు చెప్తాడు ఏది అడగాలో ఏది అడగకూడదో. మీరు అడగకపోయినా సరే ఆయన మీకు అవసరమైనవి ఇస్తాడు, అనవసరమైనవి కట్ చేస్తాడు. తోటమాలి తన పొలములో లేదా తన తోటలో పెరిగిన చెట్లు అన్నిటిని చూశాడు. ఏవైతే ఎగుడు దిగుడుగా ఎక్కువగా ఉన్న కొమ్మలు అడ్డం వస్తున్నాయో వాటిని కట్ చేసినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చి ఒక తోటమాలిలాగా పెరుగుతున్న ప్రతి పొడవలన్నింటినీ కట్ చేసి సమాంతర స్థితిలోకి తీసుకెళ్తాడు. అందుకే మీరు ఏం అడగాలి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగాలి. అయ్యా నాలోకేరా, నన్ను సర్వసత్యంలోకి నడిపించు ప్రభువా, ఎగిరిపోవడానికి శక్తి నువ్వు, ఈ లోకాన్ని జయించడానికి శక్తి నువ్వు, ఈ పాపాన్ని జయించడానికి శక్తి నువ్వు, ఈ బలహీనతను జయించడానికి శక్తి నువ్వు. నువ్వు అడగాల్సింది అది. ఆత్మ కొరకు నువ్వు చూపించే తీవ్రతను బట్టి దేవుడు నీకు ఆత్మను అనుగ్రహిస్తాడు. అసలు నీకు తీవ్రతే లేకపోతే ఎందుకు ఇస్తాడు? ఇన్విటేషన్ లేకుండా దేవుడు ఏది ఇవ్వడు. నువ్వు ఇనిషియేట్ చేస్తే దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడతాడు. నువ్వు అడగాల్సింది ఏంటి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి నాకు అనుగ్రహించు అని నువ్వు అడుగుతా ఉంటే ఆ తీవ్రతను, పౌలు గారు అన్నాడు, ఆత్మయందు తీవ్రత కలిగి ఉండండి. మీకు తీవ్రత ఉంటే హోలీ స్పిరిట్ మీలోకి వస్తాడు. అయితే హోలీ స్పిరిట్ పొందుకోవాలంటే ఆషామాషాగా నీ దగ్గరకు రాడు ఆయన. ఇన్విటేషన్ పంపాలి. ఎలా? నువ్వు ఎలా పంపాలి అంటే ఉపవాసం ఉండి, ప్రభువా నాలోకి రా, నాలో వసించు, ఆత్మ ఫలాలు ఆత్మ వరాలు నేను అయ్యా నేను ఫలించులాగున నాకు సహాయం దయచేయ. ఎవరైతే దేవునికి విధేయులైన వారి వలె ఉంటారో వారికి మాత్రమే ఆయన తన పరిశుద్ధాత్మని ప్రసాదిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు వారికి చెప్పాడు, దాదాపు 500 మందికి చెప్పాడు, మీరు వెళ్ళి యెరూషలేములో కనిపెట్టుకొని ఉండండి, నా ఆత్మను నేను మీ మధ్యకి పంపిస్తాను, ఆయన వచ్చి మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు అని చెప్పాడు. 500 మంది అయితే ఆసక్తిగా వెళ్ళారు. చూడండి, ఆసక్తిగా వెళ్ళారు. దేవుడు వారికి చెప్పలేదు ఇన్ని రోజుల తర్వాత పంపిస్తాను అని. దేవుడు చెప్పింది ఏంటంటే మీరు కనిపెట్టుకుని ఉండండి అని మాత్రమే చెప్పాడు. ఆసక్తిగా వెళ్ళారు, అందరూ ఆత్మను పొందుకోవాలని వెళ్ళారు. 500 మంది వెళ్ళారు. వారుగాక అనేక మంది స్త్రీలు కూడా ఉన్నారు. వీరందరూ వెళ్ళి మేడగదిలో కనిపెట్టుకుంటూ ఉన్నారు. ఒక రోజు అయింది, 2 రోజులైంది, 3 రోజులైంది, 4 రోజులైంది. పరిశుద్ధాత్మ దేవుడు రాలేదని వారిలో ఉన్న ఆసక్తిని తొక్కిపెట్టి వెళ్ళిపోయారు. ఎవరైతే ఆత్మను పొందుకోవాలన్న తీవ్రత కలిగి ఉన్నారో వారు దాదాపు 120 మంది. వారు మాత్రమే, తీవ్రత కలిగిన వారు మాత్రమే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నారు. మీకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు కావాలా? కావాలంటే పొందుకోవాలన్న తీవ్రత మీలో ఉండాలి. దేవుని ఆత్మను పొందుకొనుటకు నీవు ఎప్పుడు కూడా తహతహలాడిపోవాలి. ఆ తీవ్రతను నువ్వు కనపరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తాడు. ఆయన నీలోకి వస్తే మొట్టమొదటిగా నీ శరీర క్రియలను జయించడానికి నీకు కృపణిస్తాడు. శరీర క్రియలను జయిస్తే నువ్వు పరిపూర్ణుడు అవుతావు. పరిశుద్ధుడు కాస్త పరిపూర్ణుడు, పరిపూర్ణుడు కాస్త క్రీస్తు సారూప్యతలోకి నువ్వు నడిపించబడాలి. సహోదరి సహోదరుడా, నేను బాప్తీసం తీసుకున్నానని ఇంకా నువ్వు అఆలు ఈలు దిద్దే స్టేజ్లో ఉండకూడదు. ఇంకా పాలు తాగుతున్న స్వభావాన్ని కలిగి నువ్వు ఉండకూడదు. ఓల్డ్ టెస్ట్మెంట్ గురించి పౌలు గారు అంటారు, అది పెదబాల శిక్ష అంటాడు. పాత నిబంధన పెదబాల శిక్ష. పెదబాల శిక్షలు ఏముంటాయి మీరు చెప్పండి? మీరందరూ చాలా మంది చదువుకున్న వాళ్ళే కదా. పెదబాల శిక్షలు ఏముంటాయండి? అచ్చులు, హల్లులు, గుడింతాలు, ఏ కొన్ని కథలు. మీరు ఇంకా ఆటివైపే ఉంటున్నారు. ఇంకా పరిశుద్ధత, పరిపూర్ణత, క్రీస్తు సారూప్యతలోకి మీరు ఇంకా నడిపించబడటం లేదు. మీరు ఎలా నడిపించబడాలి అంటే సహోదరి సహోదరుడా, నీవు పరిశుద్ధాత్మని పొందుకోవాలి. ఇంకా పొందుకోకుండా ఎన్నాళ్ళు ఉంటావు? అలానే ఉండిపోతావా? అలానే ఉండిపోతావా? వారం వారం చర్చికి వెళ్తున్నావు, ప్రతి ఉదయము దేవుని సన్నిధికి వచ్చి వాక్యం వింటున్నావు. పరిశుద్ధత అంటే తెలియకపోతే, పరిపూర్ణత అంటే తెలియకపోతే, క్రీస్తు సారూప్యత అంటే తెలియకపోతే, దయచేసి నన్ను క్షమించు, ప్రభు రాకడలో నువ్వు ఎత్తబడలేవు. ప్రభు రాకడలో నువ్వు ఎత్తబడాలి అంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను వదిలిపెట్టి ఆత్మ సంబంధమైన విశ్వాస మూలముగా అయిన ఆత్మ సంబంధమైన క్రియలను నువ్వు ప్రారంభించాలి. ఆ క్రియలు నీలో జరగాలి అంటే నువ్వు పరిశుద్ధాత్మని పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తే నీకు విరోధముగా ఎవ్వడు పనిచేయడు. ఒకవేళ వాడు పనిచేయాలని చూసినా వాడు అక్కడే చల్లారిపోతాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తే వివేచన శక్తి వస్తుంది, ఆత్మల వివేచన శక్తి వస్తుంది. ఎవరు ఎలాంటి వారు గుర్తుపట్టగలుగుతావు. ఎప్పుడు ఏమి జరగబోతుందో అంచనా వేయగలుగుతావు. ఇస్రాయేల్ దేశానికి పక్క దేశం సిరియా దేశం. సిరియా దేశస్తులు ఎప్పుడు కూడా ఇస్రాయేల్ దేశాన్ని ఆక్రమించుకోవాలని వారు ఎప్పుడు కూడా యుద్ధం కోసం పెద్ద పెద్ద సైన్యాల్ని కూడగట్టుకుని ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధానికి పోతానికి ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు.
ఈ విషయం ఇశ్రాయేలు దేశంలో షోమ్రోనులో ఉన్న ఎలీషాకు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? ఎలీషా వారు పెట్టుకున్న మీటింగ్కి వెళ్ళటం లేదు, వారు పెట్టుకున్న కోర్ మీటింగ్కి వెళ్ళటం లేదు, లేదా ప్లానింగ్ దగ్గరికి వెళ్ళటం లేదు. ఆయన షోమ్రోనులోనే ఉండి ఆయన వివేచన చేస్తా ఉన్నాడు. ఆయనకు ఆత్మదేవుడు రీవీల్ చేస్తా ఉన్నాడు. వారు అనుకునే ప్రతి మాట వారి పక్కనున్న ఒక వ్యక్తి విననట్లుగా అతడు వింటూ ఉన్నాడు. ఇక సిరియా రాజు ఏం చేశాడంటే తూర్పు తట్టుకు సైన్యాన్ని పంపించాడు. తూర్పు తట్టుకు పంపిస్తే అక్కడ పకడ్బందీగా ఉంది. ఉత్తరం తట్టుకు పంపించాడు, అక్కడ కూడా ఇశ్రాయేలు పకడ్బందీగా ఏర్పాటు చేసుకున్నారు రాకుండా. ఏ దిక్కుకు పంపించినా అన్ని దిక్కుల్లో పకడ్బందీగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు, లోపలికి ప్రవేశించకుండా. ఇది ఎలా జరుగుతుంది అని మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకున్నారు సిరియన్లందరూ. పెట్టుకొని, అరే ఇది ఎలా జరుగుతుంది, మనలో ఎవడో ఇశ్రాయేలు రాజుకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాడు, ఎవడో వాడు అని ఒక పెద్ద మీటింగ్ చేసుకుని వాడిని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తే ఒకడు ముందుకు వచ్చి అన్నాడు, అయ్యా మనలో ఎవడు లేడు, ఇశ్రాయేలు దేశంలో షోమ్రోను అనే పట్టణంలో ఒక ప్రవక్త ఉన్నాడు, అతడి పేరు ఎలీషా. అతడు అక్కడ నుండే ఇక్కడ జరిగే ప్రతి కార్యాన్ని కూడా ఆత్మచేత గ్రహించి వారిని అందరిని జాగ్రత్త పరుస్తున్నాడు. అతడు ఉన్నంతసేపు మనం ఇశ్రాయేలు దేశాన్ని ఏమీ చేయలేము అన్నాడు. ఇది ఆత్మ వివేచన. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే జరగబోయే కార్యాలను నీకు ముందుగానే చెప్తాడు. నీ జీవితంలోకి వచ్చే ఆపదలను పసిగట్టే వివేచన శక్తిని నీకు ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. జాగ్రత్త పడమని నీకు చెబుతూ ఉంటాడు. ఏదో నీకు విరోధముగా ఒక ఆయుధము రూపింపబడుతుంది, నువ్వు ప్రార్థన చేయి దాన్ని అడ్డుకోవటానికి అని అంటాడు. ఆత్మల వివేచన జ్ఞానం ఎలా వస్తుందంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే జరగబోయే ఒక అద్భుతమైన విషయం కానీ, జరగబోయే ఒక ఆపద కానీ నీకు ముందుగానే చెప్తాడు. ఎలీషా షోమ్రోన్లో ఉండి సిరియా మీటింగ్లో జరుగుతున్న ప్రతి విషయాన్ని తెలుసుకొని రాజుకు చెప్పేవాడు. రాజు జాగ్రత్త పడుతూ ఉండేవాడు. సిరియన్లు వారి మీదకి యుద్ధానికి రావడానికి భయపడిపోయేవారు. అది ఎలా జరిగింది? ఎలీషా ఎప్పుడు కూడా ఆయన ఆత్మలో వివేచన చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు అతనికి ప్రతిదీ కూడా రీవీల్ చేస్తా ఉంటాడు. చూడండి, సిరియన్లందరూ దండెత్తి ఎలీషాని పట్టుకోవడానికి వచ్చారు. ఉదయం లేచి చూసేసరికి చుట్టూ ఎవరున్నారు? సిరియన్ల దండు ముట్టడి తిప్పేసింది. ఎలీషా దగ్గర పనిచేసే పరిచారకుడు లేచి చూసేసరికి ఆ మసక మసక చీకట్లో కనపడుతున్నారు, సైనికులందరూ కనపడుతున్నారు.
వచ్చి ఎలీషాని లేపి, అయ్యా ఎలీషా గారు, అయిపోయింది మన పని, నా యజమానుడా అంతా అయిపోయింది, సిరియన్లు వచ్చి ముట్టడి దెబ్బేశారు, ఇక మన పని ఖతమైపోయింది అన్నాడు. ఎలీషా ఏమన్నాడు తెలుసా? హలో బాస్, జాగ్రత్తగా చూడు, మన చుట్టూ రథములు, గుర్రములు, పర్వతాలు, దేవుని సైన్యం ఉంది, చూడు జాగ్రత్తగా అని అన్నాడు. సహోదరి సహోదరుడా, నువ్వు ఆత్మను పొందుకొని ఉంటే, నీ చుట్టూ దేవుని కంచె ఉన్నదే అని నువ్వు కనిపెట్టగలుగుతావు. దేవదూతల్ని చూడగలుగుతావు, దేవదూతలు నీ కొరకు చేస్తున్న పనిని కూడా చూడగలుగుతావు. నీ చుట్టూ ఉన్న సర్వశక్తుని, సర్వలోక నాథుని సైన్యాన్ని నువ్వు చూడగలుగుతావు. అసలు దేవుని ఆత్మ నీలో లేకపోతే నువ్వు ఇవన్నీ ఎప్పుడు చూస్తావు? ఓన్లీ శరీరపరమైన బలము చేత నేను ఇంకా ఈ జీవితాన్ని ఈడ్చుకుంటూ వెళ్తున్నావు కదా. ఈరోజు అడుగు, నా ప్రభు ఖచ్చితంగా నీకు దయచేస్తాడు.